సముద్ర తీరంలో త్రివర్ణ పతాక గౌరవం… భైరవపాలెం మొగలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డా.బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా, ముమ్మిడివరం నియోజకవర్గం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని ఐ.పోలవరం మండలం భైరవపాలెం మొగ ప్రాంతంలో సముద్ర తీరంలో జాతీయ జెండాను ఘనంగా ఎగరవేశారు. దేశ సరిహద్దుల భద్రత, సముద్ర పరిధిలో జాతీయ గౌరవాన్ని చాటిచెప్పే విధంగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సముద్రంలోనే కాకుండా మధ్యలో ఉన్న ఐలాండ్ ప్రాంతంలో కూడా రెండు చోట్ల పతాకావిష్కరణ చేసి జాతీయ జెండాకు వందన సమర్పణ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో మోటార్ పడవల ద్వారా సముద్రంలోకి వెళ్లి అధికారులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెరైన్ విభాగం, అటవీ శాఖ, రెవెన్యూ, పోలీస్ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. సముద్ర తీరంలో త్రివర్ణ పతాకం రెపరెపలాడుతూ కనిపించడంతో స్థానికుల్లో దేశభక్తి ఉత్సాహం వెల్లివిరిసింది. ఈ ప్రత్యేక వేడుకలు 77వ గణతంత్ర దినోత్సవానికి మరింత ఘనతను తీసుకువచ్చాయి.
హలో.